వాస్తు ప్రకారం దిశలకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. వాస్తురీత్యా ఇంట్లో వస్తువులను సరైన దిశలో ఉంచడం ఆనందానికి, శ్రేయస్సుకు కారకంగా మారుతుంది. ఇక వాస్తుశాస్త్రంలో దక్షిణ దిశను యమదిశగా పరిగణిస్తారు. దక్షిణ దిశను భూమి మూలకం ఆధిపత్యం చేసే దిశగా పరిగణిస్తారు. కాబట్టి దక్షిణ దిశ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సంపన్నమైన, సంతోషకరమైన, అలాగే ఆరోగ్యకరమైన జీవితం కోసం దక్షిణ దిశలో ఏమి ఉంచాలి, ఏమి ఉంచకూడదో అనే విషయాలను ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవాలి. చాలామంది దక్షిణం దిశ వైపు ఉన్న ఇంటిని శుభప్రదంగా పరిగణించరు. అయితే ఇల్లు దక్షిణం దిశ వైపు ఉంటే, ఆగ్నేయ దిశలో ప్రధాన ద్వారం ఉంటే తీవ్రమైన ఇబ్బందులు ఉండవు. దక్షిణ దిశ ఇల్లు కాకుండా ఉంటేనే మరీ మంచిది. కానీ ఒకవేళ ఉంటే తగిన జాగ్రత్తలు పాటిస్తే ఎలాంటి దోషాలు ఉండవని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఇక వాస్తు ప్రకారం దక్షిణం దిశలో బరువైన వస్తువులను పెట్టాలి. దక్షిణం దిశలో బరువైన వస్తువులను పెట్టడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. దక్షిణం దిశ విషయంలో తీసుకోవాల్సిన మరొక జాగ్రత్త, దక్షిణం వైపు పొరపాటున కూడా కాళ్ళు పెట్టి పడుకోకూడదు. అలా పడుకుంటే ఆరోగ్యహాని కలుగుతుంది. ఇంటికి దక్షిణ దిశలో ఫీనిక్స్ పక్షి చిత్రాన్ని ఉంచినట్లయితే అది సానుకూలతను ఆకర్షిస్తుంది. వాస్తు ప్రకారం దక్షిణం దిశలో పూర్వీకుల చిత్రాలను ఉంచడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. దక్షిణ దిశ పూర్వీకుల కోసం కేటాయించిన దిశ కావడంతో ఈ దిశలో పూర్వీకుల చిత్రాలను ఉంచడం మంచిది. దక్షిణం వైపు యంత్రాలను, ఎలక్ట్రానిక్ వస్తువులను ఉంచడం మంచిది కాదు. దక్షిణ దిశలో బూట్లు, చెప్పులు పెట్టడం వల్ల పితృదోషం తలెత్తుతుంది. పితృదోషం కలిగితే తీవ్రమైన ఆర్థిక నష్టాన్ని ఎదుర్కోవలసి వస్తుంది. పూజా స్థలాన్ని మరియు వంటగదిని దక్షిణ దిశలో పొరపాటున కూడా నిర్మించకూడదు. ఇక దక్షిణ దిశ విషయంలో ఈ నియమాలను పాటిస్తే ఆర్థిక నష్టాల నుంచి, కష్టాల నుంచి గట్టెక్కుతారు. దక్షిణ దిశన చెప్పులు పెట్టకూడదు. చెప్పులు పెట్టుకునే స్టాండు దక్షిణాన పెట్టుకోవద్దు. ఇది ఇంట్లో గొడవలకు కారణమవుతుంది. దక్షిణం వైపు పొరపాటున కూడా తులసి మొక్క పెట్టుకోకూడదు. దక్షిణం వైపు పూజ గది నిర్మించుకోవద్దు. పడక గదిలో పడుకున్నప్పుడు పాదాలు దక్షిణం వైపు ఉండకూడదు. వైవాహిక జీవితంలో కలతలు రావచ్చు.
అలాగే దక్షిణంలో వంట చేయడం మంచిది కాదు. ఎట్టి పరిస్థితుల్లో వంటగది దక్షిణం వైపు ఉండకూడదు. వాస్తు ప్రకారం దక్షిణం వైపు ఈ వస్తువులు తప్పకుండా పెట్టుకుంటే అన్ని విధాలా శ్రేయస్కరం. దక్షిణం వైపు గ్రీకు పురాణాల్లో చెప్పుకునే ఫినిక్స్ పక్షి చిత్రాన్ని పెట్టుకోవడం మంచిది. ఇది సమృద్ధికి సంకేతం. చీపురును ఇంట్లో దక్షిణం వైపు ఉంచాలి. అందువల్ల ఇంట్లో సంపద చేరుతుంది. జేడ్ మొక్కలను కూడా ఇంట్లో దక్షిణ దిక్కున లేదా హాల్ లేదా డ్రాయింగ్ రూమ్లో దక్షిణం వైపు పెట్టుకోవాలి. బెడ్రూమ్లో మంచం దక్షిణం వైపు తల ఉండేలా అమర్చుకోవాలి. అందువల్ల వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఆగ్నేయం నిద్రకు మంచిది. ఈ దిక్కున భారీ వస్తువులు పెట్టుకోవడం మంచిదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. అలాగే విలువైన వస్తువులు, బీరువా వంటి సంపద దాచుకునే వస్తువులను దక్షిణం వైపు పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఆ ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. ఒక నిర్మాణం అందమైన ఇల్లుగా మారాలంటే మంచి ఎనర్జీతో ఉండాలి. అటువంటి ప్రదేశంలో నివసించే వారి మీద దాని ప్రభావం ఖచ్చితంగా ఉంటుందనేది వాస్తుశాస్త్రం చెబుతోంది. పైన చెప్పిన విధంగా తప్పకుండా ఈ నియమాలు గనక పాటిస్తే జీవితంలో శుభ ఫలితాలు కలగడమే కాకుండా ఆనందంగా ఆరోగ్యంగా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.